మీ పురుషాంగం ఆరోగ్యానికి టాప్ 10 ఉత్తమ ఆహారాలు. సంఖ్య 10, పుచ్చకాయ పురుషాంగానికి రక్త ప్రసరణను పెంచుతాయి, అలాగే రక్త నాళాల విస్తరణకు సహాయపడుతుంది. సంఖ్య 9, సాల్మన్ చేప మెదడులో డోపమైన్ స్థాయిలను పెంచుతుంది, అలాగే ఉత్తేజాన్ని ప్రేరేపిస్తుంది. సంఖ్య 8, మెగ్నీషియం స్థాయి అధికంగా ఉండటం వల్ల రక్త నాళాలను విస్తరిస్తుంది మరియు పురుషాంగం పరిమాణాన్ని పెంచి గట్టిగా అంగస్తంభనను సాధిస్తుంది. సంఖ్య 7, అరటిపండ్లలో పొటాషియం ఉంటుంది. ఇది గుండె సమస్యల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. సంఖ్య 6, ఆరోగ్యకరమైన రక్త ప్రసరణను తోడ్పడుతుంది, అలాగే పురుషాంగానికి రక్త ప్రసరణకు సహాయపడుతుంది. సంఖ్య 5, స్పెర్మ్ కౌంట్ మరియు చలనశీలతకు సహాయపడుతుంది మరియు శరీరం విటమిన్ ఏ తయారు చేసుకోవడానికి సహాయపడుతుంది. సంఖ్య 4, సెరోటోనిన్ హార్మోన్ స్థాయిలను పెంచుతుంది. ఇది భావప్రాప్తికి చేరుకోవడం సులభం చేస్తుంది. సంఖ్య 3, కొవ్వును శక్తిగా మార్చే కాలేయ సామర్థ్యాన్ని వేగవంతం చేస్తుంది మరియు రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. సంఖ్య 2, ఆర్టరీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, టెస్టోస్టెరాన్ స్థాయిలు మరియు స్పెర్మ్ ఎబిబిలిటీని పెంచుతాయి. సంఖ్య 1, శరీరంలో వరుస ప్రతిచర్యలను ప్రేరేపిస్తుంది. ఇది చివరికి పురుషాంగానికి రక్త ప్రవాహాన్ని పెంచుతుంది మరియు అంగస్తంభన లోపాన్ని నివారించడంలో సహాయం చేస్తుంది.